ఈనాడులో ప్రచురితమైన IT చావుదెబ్బ అన్న వార్త వాస్తవాలకు అతి దూరమైన వార్త అని వైయస్ఆర్సీపీ ఐటీ విభాగం జోనల్ ఇంచార్జ్ మంజునాథ్ యాదవ్ పేర్కొన్నారు. అనంతపురం జిల్లా వైయస్ఆర్సీపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎల్లో మీడియాలో ప్రచురితమైన ఆ వార్తను ఆయన తీవ్రంగా ఖండించారు. చంద్రబాబు పాలనలో IT అభివృద్ధికి జగన్ ప్రభుత్వ పాలనలో ఐటీకి ఉన్న తేడాను ఆయన గణాంకాలతో సహా వివరించారు. జగన్ ప్రభుత్వ పాలనలో ఇన్ఫోసిస్ కంపెనీలతో పాటు అనేక కంపెనీలు IT రంగంలో గణనీయమైన అభివృద్ధి సాధించాయి. చంద్రబాబు పాలనలో IT ఉద్యోగుల సంఖ్య ఐదు నుంచి ఆరు వేల మధ్య ఉండగా జగన్ పాలనలో ఆ సంఖ్య ఇరవై వేలకు దాటిందని గుర్తు చేశారు.
ఈరోజు మన ఎల్లో మీడియాలో భాగమైనటువంటి ఈనాడు ఈనాడు పత్రిక ఏదైతే ఉందో అందులో రామోజీరావు గారు వెకిల్ రాతలు రాస్తూ ఒక గోబెల్స్ ప్రచారానికి తెరదీశారు. సో అందులో భాగంగానే ఈరోజు మీరు పేపర్ చూసుకుంటే ఐటీకి చావు దెబ్బ అనే ఒకటి మెయిన్ ఆర్టికల్ ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. సో బేసిక్గా నాకు ఆ పేపర్ కూడా కొనడం ఇష్టం లేక దీన్ని ప్రింట్ తీసుకొచ్చి పెట్టాను నేను ఆన్లైన్లో నుంచి. సో ఇందులో చెప్తోంది ఏంటంటే ఐటీకి చావు దెబ్బ అంటారు. సో రామోజీరావు గారు, నేను మీకు ఒక్కటి అడుగు అడగాలనుకుంటున్నాను. ఎనభై ఏడేళ్ళు మీరు చావుకు దగ్గరలో ఉండబట్టి ఐటీకి చావు దెబ్బ అని మాట్లాడడంలో మీ ఆంతర్యం ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. సరే, మీరు అనుకుంటున్నట్టు మేబీ IT అభివృద్ధి అంటే చంద్రబాబు నాయుడు ఒక్కడే ముఖ్యమంత్రి అయితే IT అన్నది అభివృద్ధి అవుతుందన్న ఒక ఫేక్ ప్రాపగాండాలో మీరు ఉన్నట్టున్నారు. సో అది కాదండి. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు ముందు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు IT అభివృద్ధి పేరుతో ఎంతమందికి ఎంత దోచిపెట్టారు అన్న విషయం రాష్ట్ర ప్రజలకి మొత్తం తెలుసు. ఏదో తన వాళ్ళు మొత్తం బాగుపడితే చాలు రాష్ట్రం బాగుపడుతుంది అనే ఒక రాంగ్ ఇమాజినేషన్లో మీరు ఉన్నట్టున్నారు. సో దయచేసి మీ కళ్ళు తెరవండి కనీసం ఇప్పటికైనా. సో గడిచిన నాలుగు సంవత్సరాల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేశారు అన్నది నేను చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎస్టీపీఐ అని చెప్పేసి ఒకటి ఉందండి, Software Technology Park of India. So అది కేంద్ర మంత్రిత్వ శాఖలోని I T I T department and electronics డిపార్ట్మెంట్కి సంబంధించి ఉంటుంది అది. సో నేను ఆ డేటా తీసుకొని నేను మీ మీ అందరితో ఇప్పుడు నేను మాట్లాడదలుచుకుంటున్నాను. సో గత రెండు వేల పంతొమ్మిది మునుపు వరకు సో మీరు చూసుకుంటే, సో ఇందులో నేను మీకు డేటా కూడా ఇస్తానండి, అందరికీ కాపీ కూడా ఇస్తాను అందరికీ. సో రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన ఆంధ్రప్రదేశ్ యొక్క IT exports value ఏడు వందల ముప్పై కోట్లు. ఇదేదో నా పేరు మంజునాథ్ యాదవ్, నేను చెప్తా అంటే మంజునాథ్ చెప్తా ఉండేది కాదు, IT విభాగం చెప్తా ఉండేది కాదు, ఒక వైయస్ఆర్సీపీ ప్రభుత్వం చెప్తాండేది కాదు ఇది. సో ఎస్టీపీఐ అని చెప్పేసి Software Technology Park of India. So ఈ స్టాట్స్ మొత్తం తీసేది Central Government of India. So ఈ స్టాట్స్లోని ఒక బుక్లెట్ నుంచే నేను తీసుకున్నా, వాళ్ళ వెబ్సైట్ నుంచే నేను డౌన్లోడ్ చేసి చెప్తున్నాను మీకు. సో అదే ఈరోజు చూసుకున్నప్పుడు మీరు ఇదే ఎస్టీపీఐ డేటాకు సంబంధించి సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకున్నప్పుడు పన్నెండు వందల తొంభై కోట్ల రూపాయలు మనం IT exports అన్నవి మనం ఉన్నాయి. సో మీరు ఆ రకంగా చూసుకుంటున్నప్పుడు దగ్గర దగ్గర తొంభై శాతం వృద్ధి అన్నది జరుగుతుంది ఇక్కడ. సో ఇంత పెట్టుకొని సో అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అంతకు ముందు చూసుకున్నప్పుడు సో మొత్తంగా ఉన్న కంపెనీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూట డెబ్బై ఎనిమిది కంపెనీలు. అదే ఈరోజు మీరు చూసుకుంటున్నప్పుడు దగ్గర దగ్గర మూడు వందల డెబ్బై రెండు కంపెనీలు ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ రన్ అవుతున్నాయి. సో ఈ రకంగా చూసుకున్నప్పుడు గత నాలుగు సంవత్సరాల్లోనే సుమారు నూట తొంభై నాలుగు కొత్త IT companies అన్నవి రాష్ట్రంలో నెలకొల్పబడ్డాయి. సో ఇది కేవలం ఒక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. అది ఏంటి, కోవిడ్ లాంటి ప్రతికూల పరిస్థితుల్లో రెండేళ్లు గడిచిన ఇరవై రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచం మొత్తం ఏ విధంగా తలకిందులైందన్న విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. ఒక్క బెంజ్ కార్ దగ్గర నుంచి మనం ఇంట్లో డైలీ వాడే నిత్యావసరాలు పసుపు, కారం కూడా కోవిడ్కి ముందు కోవిడ్కి తర్వాత అని మాట్లాడాల్సిన పరిస్థితి. సో అటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రంలో మనము నూట తొంభై నాలుగు కంపెనీలను మన రాష్ట్రానికి పెట్టుబడిగా తీసుకురాగలిగాం. సో వీటితో పాటు మనం చూస్తున్నప్పుడు ఒక IT employees విషయంలో చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది వరకు సో మన రాష్ట్రంలో పద్నాలుగు వేల ఐదు వందల ఇరవై ఏడు మంది మాత్రమే ఎంప్లాయీస్ ఉన్నారు. అదే ఎక్కడ రాష్ట్రంలో పనిచేస్తున్న IT employees. So అదే ఈరోజు చూసుకుంటున్నప్పుడు ఇరవై నాలుగు వేల ఏడు వందల పంతొమ్మిది మంది ఉన్నారు. సో ఓవరాల్గా మనం ఆ రకంగా చూసుకున్నప్పుడు పదివేల తొమ్మిది వందల పన్నెండు మంది పెరిగారు. సో పద్నాలుగు వేల నుంచి మనం ఇరవై నాలుగు వేలకు తీసుకోగలిగాం. ఇక్కడ కూడా నైంటీ పర్సెంట్ గ్రోత్ అనేది కనిపిస్తుంది. సో ఇవేవీ లేకుండా ఇది ఏంది నేను చెప్తుంది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు స్టాటిస్టిక్స్ ప్రకారమే. అదే గత సంవత్సర కాలంలో ఆల్మోస్ట్ ఈరోజు డిసెంబర్, సో గత పన్నెండు నెలల కాలంలో సుమారు ఈ పాటికే మనందరికీ తెలిసిందే ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ కంపెనీ ఆంధ్రప్రదేశ్ వైజాగ్లో స్టార్ట్ చేసింది. సో ఇక్కడ కూడా ఎంత ఎంప్లాయ్మెంట్ జరుగుతుందన్న విషయం ప్రతిదీ తెలుసు. At the same time Amazon data center ఒకటి పెట్టుకున్నారు, ర్యాన్స్టెడ్ స్టార్ట్ చేసినారు. సో ఇవన్నీ కలుపుకుంటే ఒక్క ఈ సంవత్సరంలో మాత్రమే మనము సుమారు ఆరు వేల మందికి ఒక్క IT ఎంప్లాయీస్ని మనం ఉద్యోగరీత్యా మనం ఇక్కడ రాష్ట్రంలో వర్క్ చేస్తున్నారు. సో ఇవేవీ తెలియకుండా మీ ఇష్టం వచ్చిన రాతలు రాసుకుంటూ ఏదో ఇంకా మీ ఈనాడు జమానా ఈనాడు జమానా అంటే ఎలా ఉంటుందంటే తొంభై ఆరులో ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడిచి నాడు దింపేసి ఈరోజు కూడా సరే మన ఈనాడు పేపర్ ద్వారా కవర్ చేద్దామన్న ఇది లేకోకుండా ఈరోజు డిజిటల్ మీడియా, సో మీరు ఏం చేసినా విత్ ఇన్ ఏ మినిట్స్ మేము ఎండగట్టే పరిస్థితుల్లో ఉన్నాం. సో గుర్తుపెట్టుకోండి రామోజీరావు గారు, సో ఇవన్నీ మిమ్మల్ని ఎక్కడా వదిలే సమస్య లేదు. మీరు ఇంకొక ఆరు నెలలు ఉండాలా, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మళ్ళీ ఇంకొకసారి ఏర్పాటు చేసేది మీ కళ్ళ ద్వారా మీరు చూడాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.